హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel All Round Clock. ఇవాల్టి వీడియోలో గోల్డ్ జ్యువెలరీ వీడియోలో భాగంగా నేనైతే బ్యాంగిల్స్ అప్లోడ్ చేస్తున్నాను. యాంటిక్ జ్యువెలరీతో కూడుకున్న బ్యాంగిల్స్. ఈ బ్యాంగిల్స్ అన్నీ కూడా మనకి తక్కువ వెయిట్తోనే మనము హెవీ లుక్, రిచ్ లుక్ వచ్చేలాంటివి. ఇప్పుడు యాంటిక్ జ్యువెలరీలో అయితే ఎక్కువగా వెయిట్ లెస్ ఉన్నవి చూడడానికి హెవీ లుక్ అలాగే రిచ్ లుక్ కనిపిస్తాయి. ఈ బ్యాంగిల్స్ అయితే అన్నీ కూడా చాలా బాగున్నాయి. నేనైతే ఇప్పుడు వన్ పేర్ బ్యాంగిల్స్ అప్లోడ్ చేస్తున్నాను. మనకి ఎక్కువగా 2 గాజులు, 4 గాజులు తీసుకుంటుంటాము. అందులో ఇప్పుడు నేను ఒక జోడి, ఒక జత గాజులను అయితే ఉన్న పిక్స్ అయితే అన్నీ కూడాను కలెక్ట్ చేసి అప్లోడ్ చేస్తున్నాను. ఈ వీడియోలో మీకు ఏదైనా పిక్ నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసుకుని కావాలంటే చేయించుకోవచ్చు. అన్నీ కూడా 10 to 12 grams లోపలే ఉన్నాయి కాబట్టి మనకి ఈ యాంటిక్ జ్యువెలరీలో రిచ్ లుక్ వచ్చే దానివల్ల మనకి ఎక్కువగా బంగారు వేసినట్లు కనిపిస్తుంది. కానీ తక్కువ బంగారుతోనే ఇలాంటి డిజైన్స్ అయితే చేయించుకోవచ్చు. అంత చక్కగా ఉన్నాయి ఈ అన్ని గాజుల జతలు కూడా. మీకు కూడా చాలా యూస్ఫుల్గా ఉంటుంది. శ్రావణ మాసంలో పెళ్ళిళ్ళు, పండుగల సీజన్ కాబట్టి ఎక్కువగా మనము నగలని పర్చేస్ చేస్తుంటాం కాబట్టి యూస్ఫుల్గా ఉంటుందనే ఉద్దేశంతో ఈ వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను. ఈ వీడియోలో ఉన్న ప్రతి ఒక్క డిజైన్ కూడా చాలా చక్కగా, చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. నాకైతే అన్నీ కూడా చాలా బాగా నచ్చాయి. మీకు కూడా నచ్చుతాయి అనుకుంటున్నాను. మీకు కూడా నచ్చినట్లయితే ఇంకెందుకు ఆలస్యం, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని, అలాగే ఇలాంటి వీడియోలు ప్లేలిస్ట్ కూడా ఉంది. ఈ ప్లేలిస్ట్లో మీరు గోల్డ్ జ్యువెలరీ వీడియోస్ అని ఉంది మన ఛానల్లో, సబ్స్క్రైబ్ చేసుకొని, అలాగే గోల్డ్ జ్యువెలరీ వీడియోస్లో మీరు చూసారంటే మీకు ఏం కావాలన్నా వీడియోస్ అన్నీ కూడా ఉన్నాయి. ఇలాంటి వీడియోస్ మళ్ళీ కావాలనుకుంటే కమెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు టేక్ కేర్, బాయ్.